దేవుడు తన కార్యములను చేయాలి అంటే ఒక వ్యక్తి కావాలి, అది నీవే. నీ యొక్క హృదయంలో ఆయన నివసించాలి అని కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజున నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధపరచుకొని నీవు పరిశుద్ధుడుగా ఉన్నట్లయితే ఆయన నీ హృదయంలోనికి వచ్చి నీ ద్వారా అనేకమైన కార్యాలను జరిగిస్తాడు. హల్లెలూయా. నీవు అనుకోవద్దు సేవకుల ద్వారానే కార్యాలు జరిగిస్తాడేమో అని నీవు అనుకోవద్దు, లేకపోతే సేవకులదే బాధ్యత ఏమో అని నీవు అనుకోవద్దు. నీ కుటుంబంలో నీవు రక్షించబడినది, లేకపోతే నీ బంధుమిత్రులలో నీవు రక్షించబడినది ఎందుకంటే నీవు పరిశుద్ధముగా నిలవబడి దేవుని కొరకు, దేవుని కార్యములను జరుగుట కొరకు నీవు నిలవబడతావు అని ప్రభువు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన నీ యొక్క హృదయంలో అడుగు పెట్టాలి అని ఎదురు చూస్తూ ఉన్న సందర్భంలో నీవు ప్రభువుకు నీవు అవకాశం ఇవ్వాలి.